ఈ వీడియోని సంగీత గ్యాజెట్స్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. సంగీతలో మీరు ఏదైనా కొత్త ఫోన్స్ కొన్నా, గ్యాజెట్స్ కొన్నా మీకు దగ్గరలో ఉన్న సంగీత నుంచి థర్టీ మినిట్స్ లోపే డెలివరీ తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ రేంజెస్ మీకు కావాల్సిన ప్రతి ప్రైస్ రేంజ్ లో వీళ్ళ దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. అండ్ వాటి మీద అట్రాక్టివ్ ప్రైజెస్ కూడా వీళ్ళు ఆఫర్ చేస్తారు. అండ్ వీళ్ళ దగ్గర మీరు కొన్న వాటికి డ్యామేజ్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ దగ్గర మీరు ఏదైనా మొబైల్ కొని నెల రోజుల లోపు అది ఫిజికల్ డ్యామేజ్ అయింది, కింద పడి పగిలిపోయింది అనుకోండి, అలాంటి సిచ్యువేషన్ లో ఆ డ్యామేజ్ అయిన ఫోన్ ఇచ్చేసి బ్రాండ్ న్యూ ఫోన్ ని మీరు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో కొనుక్కోవచ్చు. వీటి గురించి ఇంకా తరవుగా బాగా తెలుసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న సంగీత గ్యాజెట్ స్టోర్ ని మీరు విజిట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో realme P four review చూద్దాం. ఈ ఫోన్ నేను దాదాపు ఒక త్రీ వీక్స్ పై నుంచి యూస్ చేస్తున్నా, చాలా కాలం యూస్ చేశాను. అండ్ ప్రజెంట్ ఈ phone big billion day sale లో base model six plus one twenty G B model పదిహేను వేల రూపాయల లోపు వస్తుంది. ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ ప్రైస్ వస్తుంది. నార్మల్ ప్రైస్ అయితే eighteen four double nine price ఉంటుంది, అంటే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఈ రెండు ప్రైస్ బ్రాకెట్స్ ని మైండ్ లో పెట్టుకొని ఈ రోజు ఈ రివ్యూ ఉంటుంది. రెండు ప్రైస్ సెగ్మెంట్స్ లో big billion day sale price లో అయినా నార్మల్ రెగ్యులర్ ప్రైస్ లో అయినా ఈ ఫోన్ ఎంతవరకు జస్టిస్ చేస్తుంది, ఏమేమి ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఉన్నాయని క్లియర్ కట్ క్లారిటీ ఇస్తాను. రివ్యూ కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దు, బట్ మనం లేట్ గా ఇచ్చినా గానీ అన్ని ఫోన్స్ కొనుక్కొని రివ్యూ చేయాలి. కొనుక్కొని రివ్యూ చేసేటప్పుడు మనకి డెలివరీ కావడం కొద్దిగా లేట్ అయింది, అండ్ నేను యూస్ చేయడం కూడా కొద్దిగా లేట్ అయింది. అండ్ రీసెంట్ టైమ్స్ లో big billion day sale dates announce చేయగానే కొంచెం వీడియోస్ కూడా ఎక్కువైనాయి కాబట్టి ఈ ఫోన్ రివ్యూ కొద్దిగా లేట్ అయింది ఏమనుకోవద్దు. ఫస్ట్ బాక్స్ లోనే మనకి అన్ని కంటెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఏది మిస్ చేయట్లేదు. ప్రతిదీ బాక్స్ లోనే వస్తుంది. కేస్ కూడా వస్తుంది, కాకపోతే ఇది క్లియర్ కేస్ కాదు, టీపీయూ కేసే, కాకపోతే ఇది సెమీ ట్రాన్స్పరెంట్, అంటే కొద్దిగా వైటిష్ టింట్ లో ఉంది. ఈ కేస్ ఏమన్నా మొబైల్ కేస్తే మొబైల్ లుక్ కొద్దిగా పాడైద్ది. అండ్ స్క్రీన్ గార్డ్ కూడా ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ తోటి వస్తుంది. బిల్డ్ అండ్ డిజైన్ ఈ ప్రైస్ కి మనం ప్లాస్టిక్ తప్ప పెద్ద గేమ్ ఎక్స్పెక్ట్ చేయం. మొత్తం బ్యాక్ సైడ్ సైడ్ ఫ్రేమ్ మొత్తం ప్లాస్టిక్ ఉంటుంది. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కూడా వీళ్ళు ఎక్కడ ఏ ప్రొటెక్షన్ వాడామనేది ఏం మెన్షన్ చేయలేదు. నేను చాలా వీడియోస్ చూసాను, YouTube videos like review units వెళ్ళిన వాళ్ళకి కానీ వాళ్ళు ఏం మెన్షన్ చేయలేదు, వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ డిస్క్రిప్షన్ ఏం మెన్షన్ చేయలేదు, లాంచ్ ఈవెంట్ కూడా మళ్ళీ రీక్యాప్ చూసాను, అక్కడ కూడా ఏం మెన్షన్ చేయలేదు. నాకు తెలిసి డిస్ప్లే మీద ప్రొటెక్షన్ గొరిల్లా గ్లాస్ లాంటిది కాకుండా డ్రాగన్ ట్రైల్ గ్లాస్ యూస్ చేసి ఉంటారు, like dragon trail D plus కానీ ఏదో గ్లాస్ యూస్ చేసి ఉంటారు. అందుకే డిస్ప్లే ప్రొటెక్షన్ ఏం వాడామో ఏం చెప్పట్లేదు. అండ్ ఫోన్ వెయిట్ అయితే వన్ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. చేతిలో పట్టుకోవడానికి అయితే కాంపాక్ట్ ఉంది, నో ప్రాబ్లం. అండ్ నెక్స్ట్ ఆ ప్రైస్ కి దీనిలో మెయిన్ హైలైటింగ్ పాయింట్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి. దీనిలో మెయిన్ ప్రాసెసర్ తో పాటు గేమింగ్ కోసం డిస్ప్లే కోసం ఇంకో సపరేట్ చిప్ తీసుకొని వచ్చారు. వాటన్నిటి గురించి ఇప్పుడు చెప్తాను. ప్రాసెసర్ వచ్చేసరికి Dimensity seven four double zero ultra processor ఉంటుంది. నార్మల్ గా వీళ్ళు లాంచ్ ఈవెంట్ లో కానీ అఫీషియల్ బ్రీఫ్ కానీ seven four double zero max processor అని ఇచ్చారు. కాకపోతే వీళ్ళ రియల్మీ వెబ్సైట్ డిస్క్రిప్షన్ లోకి వెళ్ళి చూస్తే మాత్రం seven four double zero ultra processor అని ఉంది. ఇక్కడ అల్ట్రా అయినా ప్లస్ అయినా మ్యాక్స్ అయినా అన్ని ఒకటే, జస్ట్ వీళ్ళు వాళ్ళకి తగ్గట్టు కొద్దిగా ఆప్టిమైజ్ చేసుకొని అల్ట్రా అని మ్యాక్స్ అని ఏదో పేర్లు మార్చుకుంటా ఉంటారు. RAM and ROM L P D D R four X RAM ఉంటుంది, U F S three point one storage ఉంటుంది. ఎక్స్ట్రాగా ఏఐ హైపర్ విజన్ చిప్ ఉంటుంది. ఈ చిప్ మీకు డిస్ప్లేలో లైక్ ఎంఈఎంసీ లాంటివి అన్లాక్ చేయడానికి యూజ్ అవుతుంది. అవి కూడా క్లియర్ గా డిస్ప్లే సెక్షన్ కి వచ్చినప్పుడు మాట్లాడతాను. గేమింగ్ లో అయితే ఆర్టిఫిషియల్ గా one forty four F P S gaming experience ఇవ్వడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ processor daily day to day performance అయితే బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం. మీరు ఏ టాస్క్ రన్ చేస్తున్నా కానీ బాగానే ఉంటుంది. కాకపోతే ర్యామ్ మేనేజ్మెంట్ ఇందులో base model six G B RAM ఉంటుంది కాబట్టి ర్యామ్ మేనేజ్మెంట్ నాకు అంత గొప్పగా ఏమి అనిపించలేదు. కాన్స్టెంట్ గా యాప్స్ అయితే రీలోడ్ అవుతా ఉన్నాయి. అండ్ ఇక గేమింగ్ వెళ్ళిపోతే బీజిఎంఐ ఇందులో స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ ప్లస్ అంటే నైన్టీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది. స్మూత్ కాకుండా వేరే గ్రాఫిక్స్ లైక్ బ్యాలెన్స్డ్ కానీ హెచ్డి కానీ వెళ్తే ఓన్లీ అల్ట్రా గ్రాఫిక్స్ అంటే ఫార్టీ ఎఫ్ఎస్ మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. కనీసం బ్యాలెన్స్ లో సిక్స్టీ ఎఫ్ఎస్ సపోర్ట్ ఉన్న బాగుండేది, బట్ బ్యాలెన్స్ లో కూడా ఓన్లీ అల్ట్రా గ్రాఫిక్స్ అంటే ఫార్టీ ఎఫ్ఎస్ మాత్రమే ఉంది. అండ్ ఇక దీనిలో సైడ్ కి ఇలా స్వైప్ చేస్తే గేమ్ మోడ్ వస్తుంది. ఈ గేమ్ మోడ్ లో పర్ఫార్మెన్స్ బూస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఏఐ స్టేబుల్ ఫ్రేమ్ ఇలా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇవి ఆన్ చేసుకుంటే ఫస్ట్ ఫ్రేమ్ రేట్ స్టేబుల్ గా చేస్తుంది. దాని తర్వాత దీనిలో ఉండే స్టాక్ నైన్టీ ఎఫ్ఎస్ ని కొన్ని ఫేక్ ఫ్రేమ్స్ యాడ్ చేసి one forty four F P S gaming ఇస్తుంది. నేను ఇవన్నీ ఆన్ చేసుకునే గేమ్ ఆడాను. వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్ఎస్ ఇస్తున్నట్టు పైన అక్కడ మీటర్ చూపిస్తుంది, లైక్ కాన్స్టెంట్ గా one forty one forty four F P S వస్తుంది. కానీ నాకు రియల్ టైమ్ లో మనకి నైన్టీ ఎఫ్ఎస్ కి వన్ ట్వంటీ ఎఫ్ఎస్ కి క్లియర్ డిఫరెన్స్ తెలుస్తుంది. అలాంటి దీనిలో వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్ఎస్ పైన అక్కడ చూపిస్తుంది కదా, నాకు ఎక్కడ కూడా వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్ఎస్ లో నిజంగా వస్తున్నట్టు నాకు ఎక్కడ అనిపించలేదు. ఓన్లీ నాకు నైన్టీ ఎఫ్ఎస్ లాగా మాత్రం అనిపించింది. మరీ వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్ఎస్ అంత స్మూత్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే నాకేం అనిపించలేదు. అండ్ పైన దాని మీద కూడా మళ్ళీ నైన్టీ ఎఫ్ఎస్ లో చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ కూడా నేను నోటీస్ చేశాను. మరి అంత స్మూత్ లేదు గేమింగ్ ఎక్స్పీరియన్స్. మేబీ ఇది ఆర్టిఫిషియల్ గా వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్ఎస్ కి పుష్ చేయడం వల్ల కొద్దిగా చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ వచ్చి ఉండొచ్చు. సో ఈ ఏఐ హైపర్ విజన్ చిప్ చూసి అయితే మీరు పడకండి. ఇది రియల్ టైమ్ లో ఈ ఫోన్ లో అంత బాగా ఏం వర్క్ కావట్లేదు, ఎందుకంటే మెయిన్ ప్రాసెసర్ కి ఆ దమ్ము ఉండాలి. ప్రాసెసర్ ఇది కొద్దిగా mid range processor, medium level processor అనమాట. ఇది రియల్ గా వన్ ట్వంటీ ఎఫ్ఎస్ కానీ వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్ఎస్ కానీ అసలు హ్యాండిల్ చేయలేదు. ఆర్టిఫిషియల్ గా వీళ్ళు ఏదో పుష్ చేద్దాం అనుకున్నారు కానీ పుష్ చేయడం అయితే సరిగ్గా అవ్వలేదు. అండ్ దీనివల్ల డిస్ప్లేలో కూడా చిన్న ఇష్యూ వచ్చింది, దాని గురించి కూడా చెప్తాను. అండ్ గేమ్స్ ఆడుతున్నప్పుడు టెంపరేచర్ ఓకే పర్లేదు, కంట్రోల్ ఉంది. నాకు నేను గేమ్స్ ఆడుతున్నప్పుడు అయితే forty degrees forty two degrees వరకు అయితే టెంపరేచర్ రీచ్ అయింది. అండ్ ఇక నెక్స్ట్ డిస్ప్లేలోకి వెళ్ళిపోతే దీనిలో six point seven seven inch full H D plus AMOLED display ఉంటుంది. Refresh rate one forty four hertz అని వీళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఆ one forty four hertz only games ఆడేటప్పుడు ఏదైతే మీరు ఏ హైపర్ బూస్ట్ ఆన్ చేస్తారో అప్పుడు మాత్రమే వన్ ఫార్టీ ఫోర్ హెర్ట్జ్ వస్తుంది. నార్మల్ గా మీరు ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు వన్ ట్వంటీ ఎఫ్ఎస్ ఉంటుంది. అండ్ ఇక డిస్ప్లే క్వాలిటీ, డిస్ప్లేలో కలర్స్ బాగున్నాయి, చూడడానికి మంచి కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఇది బడ్జెట్ ఫోన్ కాబట్టి చుట్టూరా బెజల్స్ కొద్దిగా థిక్ గా కనిపిస్తాయి. కాకపోతే డిస్ప్లేలో ఒక ప్రాబ్లం ఉంది, డిస్ప్లే మరీ ఓవర్ షార్ప్ చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, నేను యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నా, మామూలుగా యూట్యూబ్ అని కాకపోయినా కానీ కనీసం నోటిఫికేషన్ ప్యానల్లోకి వెళ్ళా కానీ ఆ డిస్ప్లే ఓవర్ షార్పెనింగ్ ఇష్యూ అనేది మనకు తెలుస్తుంది. డిస్ప్లే అయితే అంత న్యాచురల్ గా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు యూట్యూబ్ లో ఏదైనా తమ్నైల్ చూస్తున్నారు అనుకోండి, అక్కడ నా ఫేస్ చూడొచ్చు వీడియోలో, అది ఎంత ఓవర్ పిక్సెలేట్ అయిపోయి ఓవర్ షార్ప్ చేసేసినట్టు కనిపిస్తుంది. ఈవెన్ ఇది గేమింగ్ ఆడేటప్పుడు కూడా ఉంది, బీజిఎంఐ ఆడేటప్పుడు కూడా అక్కడ గ్రాఫిక్స్ ఏమి అంత షార్ప్ గా ఏం కనిపించట్లేదు, అదేదో ఓవర్ షార్ప్ చేసేసినట్టు ఏదో కొద్దిగా నాయిసీగా అంత బాగా ఏం కనిపించట్లేదు. ఈ డిస్ప్లేలో ఇష్యూస్ అన్ని నాకు తెలిసి ఈ ఏఐ హైపర్ విజన్ చిప్ వల్ల అనుకుంటున్నా. యాక్చువల్లీ రియల్మీ బడ్జెట్ డిస్ప్లేస్ అన్ని ఇంతే ఉంటాయి, కాకపోతే ఇంత దారుణంగా నేను ఏ డిస్ప్లే చూడాలి. రియల్మీ పీ త్రీ డిస్ప్లే కూడా లైట్ లైట్ గా ఇంతే ఉంటుంది, ఓవర్ షార్పెనింగ్ ఇష్యూ ఉంటుంది. కాకపోతే మరి దీని అంత దారుణంగా అయితే రియల్మీ పీ త్రీ డిస్ప్లే ఉండదు. ఇది మరీ కొద్దిగా దారుణంగా ఉందని చెప్పాలి. డిస్ప్లే క్వాలిటీ ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుందా అంటే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మీరు మూవీస్ ఏదైనా హై క్వాలిటీ ఫుటేజ్ చూస్తున్నప్పుడు మీకు ఆ మంచి వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ అయితే దీనిలో రాదు. డిస్ప్లే ఇలా దూరం నుంచి పెట్టుకొని చూస్తుంటే డిస్ప్లే బాగానే ఉంటుంది, డిస్ప్లే బ్రైట్నెస్ కానీ కలర్స్ కానీ అన్ని బాగానే ఉంటాయి. కాకపోతే మీకు మంచి ప్రాపర్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ కావాలి, ప్రాపర్ పిక్చర్ క్వాలిటీ కావాలంటే దీనిలో ప్రాపర్ పిక్చర్ క్వాలిటీ అయితే లేదు. అండ్ ఇక డిస్ప్లే సన్లైట్ విజిబిలిటీ బాగానే ఉంది, పీక్ సన్లైట్ లో కూడా డిస్ప్లే కంటికి బాగానే కనిపిస్తుంది. అండ్ దీనిలో హెచ్డిఆర్ వీడియో ఆప్షన్ కూడా ఉంది. కాకపోతే హెచ్డిఆర్ వీడియో యూట్యూబ్ లో ప్లే చేస్తున్నట్టు కనిపిస్తుంది కానీ ఆ యాక్చువల్ హెచ్డిఆర్ బ్రైట్నెస్ రావట్లా. నార్మల్ గా హెచ్డిఆర్ వీడియో ప్లే చేసినప్పుడు డిస్ప్లే బాగా బ్రైట్ గా కనిపించాలి, దీనిలో అంత బ్రైట్నెస్ అయితే రావట్లేదు. అండ్ ఇక బ్యాటరీ దీనిలో one of the major plus point battery అని చెప్పాలి. సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. Eighty watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ అయితే తొమ్మిది గంటలు వచ్చింది నాకు. బ్యాటరీ లైఫ్ చాలా బాగుంది. మీరు ఎంత హెవీ యూజర్ అయినా కానీ ఈజీగా one and half day use చేయొచ్చు. ఒకవేళ మీడియం యూజర్ అయితే ఈజీగా టూ డేస్ బ్యాటరీ లైఫ్ వస్తుంది. ఫుల్ ఛార్జ్ చేయాలంటే దగ్గర దగ్గరగా గంట నుంచి గంట పది నిమిషాల వరకు టైం పడుతుంది. Next cameras, back side camera module చూసారంటే అక్కడ మీకు మూడు కెమెరాస్ కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే అది మూడో camera fake camera, dummy sensor. వీళ్ళు just iPhone seventeen series design copy కొట్టడానికి చూసారు. అందుకే ఐఫోన్ సెవెంటీన్ ప్రోలో ట్రిపుల్ కెమెరా సెటప్ ఎలా ఉండదు అలా దీనిలో కూడా మూడు కెమెరాస్ తేడానికి ట్రై చేశారు. మూడోది మాత్రం డమ్మీ కెమెరా. రెండే పనికొచ్చే కెమెరాస్ ఉంటాయి. Primary camera fifty megapixel camera, ఇది ఆమ్ని విజన్ సెన్సర్. దీనికి స్టెబిలైజేషన్ కూడా ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లాంటివి అయితే ఏమీ లేవు. Secondary camera eight megapixel ultra wide camera ఉంటుంది. Front camera sixteen megapixel camera ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ కెమెరా అయినా బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా అయినా డే లైట్ లో చూడడానికి ఫోటోస్ అయితే బాగానే ఉంటాయి. ఈవెన్ జూమ్ చేసి చూసినా కానీ బ్యాక్ కెమెరాలో మంచి డీటెయిల్స్ ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని లైటింగ్ సిచ్యువేషన్స్ లో కొద్దిగా ఎక్స్పోజర్ ఎక్కువైపోయినట్టు వచ్చి ఫేస్ అంతా కూడా ఆర్టిఫిషియల్ గా ఓవర్ షార్ప్ చేసేసిన ఎఫెక్ట్ వస్తుంది. ఇది కొన్ని కొన్ని లైటింగ్ సిచ్యువేషన్స్ లోనే, నార్మల్ లైటింగ్ సిచ్యువేషన్ లో అయితే బానే ఉంది. ఇక ఫ్రంట్ కెమెరా అంటారా, ఓకే చూడడానికి ఫోటోస్ బాగానే ఉంటాయి. ఇవి కూడా అంత గొప్ప ఇమేజెస్ ఏం క్యాప్చర్ చేయట్లేదు. ఈవెన్ ఎక్స్పోజర్ కూడా ఒకవేళ మీకు బ్యాక్ సైడ్ నుంచి లైట్ ఏమైనా వస్తుంటే కొద్దిగా ఎక్స్పోజర్ కంట్రోల్ చేసుకోవడంలో, డైనమిక్ రేంజ్ ని కరెక్ట్ గా క్యాప్చర్ చేయడంలో ఫ్రంట్ కెమెరా స్ట్రగుల్ అవుతుంది. ఇక లో లైట్ వెళ్ళిపోతే చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా రెండు కూడా కొద్దిగా స్ట్రగుల్ అవుతాయి. దూరం నుంచి చూడడానికి ఫోటోస్ బాగానే ఉంటాయి కానీ జూమ్ చేసి చూస్తే మరి అంత గొప్ప డీటెయిల్స్ ఏమి ఉండవు. ఇక ultra wide angle camera day light లో ఓకే ఓకే పర్ఫార్మెన్స్ చేస్తుంది. లో లైట్ లో అంత గొప్ప పర్ఫార్మెన్స్ ఏం చేయదు. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్ బ్యాక్ కెమెరా use చేసి వన్ ఎక్స్ టూ ఎక్స్ లో పోర్ట్రేట్స్ క్యాప్చర్ చేయొచ్చు. రెండు కూడా చూడడానికి బాగానే ఉంటాయి. ఈవెన్ ఎడ్జ్ డిటెక్షన్ కానీ మొత్తం మీకు బాగానే ఉంటాయి. ఫ్రంట్ కెమెరా ఓకే పర్వాలేదు, డే లైట్ లో మంచిగానే క్యాప్చర్ చేస్తుంది. లో లైట్ కి వెళ్తే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పూర్ గానే ఉంటాయి. ఇక వీడియో బ్యాక్ కెమెరా యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. వీడియో ఓకే ఉంటుంది, మరి the best కాదు మరి వర్స్ట్ కాదు, మధ్యలో ఉంటుంది. ఓకే పనిగానే ఇస్తుంది. మీకు లైటింగ్ బాగుంటే వీడియో చూడడానికి బాగానే ఉంటుంది. కాకపోతే మరి అంత క్వాలిటీ వీడియో అయితే ఏం కాదు, దీనిలో కూడా డీటెయిల్స్ మిస్ అవుతాయి. Front camera ten eighty P thirty F S లో క్యాప్చర్ చేస్తుంది. ఇది కూడా ఓకే ఓకే వీడియో అని చెప్పాలి. బట్ ఇరవై వేల రూపాయల ప్రైస్ పాయింట్, యాక్చువల్ గా దీని బేస్ మోడల్ ప్రైస్ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కదా, ఆ ప్రైస్ కి ఫ్రంట్ కెమెరా వీడియో అయితే అసలు జస్టిస్ చేయదని చెప్పాలి. లో లైట్ కి వెళ్ళిపోతే ఫ్రంట్ కెమెరా అయినా బ్యాక్ కెమెరా అయినా రెండు కూడా కొద్దిగా షార్ట్ వీడియోని క్యాప్చర్ చేస్తుంది. ఎక్కువ పెద్ద డీటెయిల్స్ మనం రెండు కెమెరాస్ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేము. And portrait video front and back cameras రెండింటిని యూస్ చేసి seven twenty P thirty F S లో పోర్ట్రేట్ వీడియో రికార్డ్ చేయొచ్చు. Seven twenty P thirty F S portrait video ఇది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అట్లీస్ట్ వీళ్ళు ten eighty P thirty F S video ఇచ్చుంటే బాగుండేది. అది ఇచ్చినా కానీ ఏం ప్రయోజనం లేదండి, అది కూడా ఇలానే ఉంటుంది. పోర్ట్రేట్ వీడియోస్ రియల్మీ కానీ వివో కానీ ఈ బడ్జెట్ ఫోన్స్ వేటిలో కూడా పోర్ట్రేట్ వీడియోస్ అంతేం బాగుండవు. ఇక సాఫ్ట్వేర్ ఇవే out of box Android fifteen తోటి వస్తుంది, రియల్మీ సిక్స్ తోటి వస్తుంది. Updates three plus four years provide చేస్తున్నారు. అప్డేట్స్ అయితే మంచిగా ఇచ్చారని చెప్పాలి, ఎందుకంటే బడ్జెట్ ఫోన్ కదా, త్రీ ప్లస్ ఫోర్ ఇయర్స్ ఇవ్వడం అనేది మంచి మూవ్ అని చెప్పాలి. కాకపోతే ఓఎస్ ఇది కస్టమ్ ఓఎస్ కాబట్టి మీరు బాక్స్ లో నుంచి దిగానే కొన్ని బ్లోట్వేర్ యాప్స్ ఉంటాయి, వాటిని మళ్ళీ మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. అన్ఇన్స్టాల్ చేసుకుంటే ఓకే పర్వాలేదు, ఓఎస్ ఎక్స్పీరియన్స్ బాగానే ఉంటుంది. అండ్ కస్టమ్ ఓఎస్ లో కావాల్సిన ఫీచర్స్ ఉంటాయి, app lock, app hide, dual apps అన్ని ఉంటాయి. అండ్ కాల్ సిగ్నల్స్ కూడా చాలా బాగున్నాయి. దాదాపు మూడు వారాల నుంచి నా సెకండ్ సిమ్ కార్డ్ దీనిలో వేసుకొని, లైక్ ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఛానల్ నెంబర్ యాక్సెస్ మొత్తం దీనిలోనే ఉంది. దీంట్లోనే నేను కాల్స్ తీసుకుంటున్నాను. సెకండ్ నెంబర్ వాట్సాప్ ఉంది. మొత్తం సిగ్నల్స్ పరంగా అయితే నాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు.
కాల్స్ పరంగా వెరీ వెల్ సాటిస్ఫైడ్ అని చెప్పాలి. అండ్ ఇయర్ పీస్ వాల్యూమ్ కూడా కరెక్ట్ గా ఉంది, మరీ ఎక్కువ రావట్లేదు, మరీ తక్కువ రావట్లేదు. అండ్ ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేయాలన్నా కానీ ఇది ఓడో ఎల్లో తోటి వస్తుంది. ఒకవేళ మీరు రికార్డ్ చేసిన అవతల వాళ్ళకి రికార్డ్ చేస్తున్నట్టు అనౌన్స్మెంట్ ఏం వెళ్ళదు. And S A R value, head S A R value zero point nine eight one watt per kg ఉంటుంది. Body S A R value zero point nine zero seven watt per kg ఉంటుంది. Extra features security purpose in display finger print scanner ఉంటుంది. ఇది ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంటుంది, నో ప్రాబ్లం. ఐఆర్ బ్లాస్ట్ ఉంటుంది. ఇది ఉండటం వల్ల మీ ఫోన్ యూస్ చేసి ఏసీని కానీ టీవీని కానీ ఇట్లా కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే ఎన్ఎఫ్సి ఉండదు. Bluetooth version Bluetooth five point four తోటి వస్తుంది, వైఫై సిక్స్ తోటి వస్తుంది, U S B two point zero port ఉంటుంది. ఈ ప్రైస్ లో ఆబ్వియస్లీ మనం త్రీ పాయింట్ జీరో గా ఎక్స్పెక్ట్ చేయలేం. అండ్ ఇది ఓటీజీ బాగానే సపోర్ట్ చేస్తుంది. పెన్ డ్రైవ్స్, ఎస్ఎస్డీస్ నేను చెక్ చేశాను, బాగానే డిటెక్ట్ చేస్తుంది. And five G bands total గా నైన్ ఫైవ్ జీ బ్యాండ్స్ ఉంటాయి, అన్ని మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. And most important I P rating, ఇది ఓన్లీ ఐపీ సిక్స్టీ సిక్స్ తో మాత్రమే వస్తుంది. కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ కాదు, ఇది జస్ట్ స్ప్లాష్ ప్రూఫ్ మాత్రమే. ఇది ఈ ప్రైస్ లో నాకు కొద్దిగా మైనస్ అనిపించింది, ఎందుకంటే ఈ ప్రైస్ లో కాంపిటీషన్ మొత్తం కూడా కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ తోటి వస్తాయి, బట్ ఇది మాత్రం ఓన్లీ స్ప్లాష్ ప్రూఫ్ తో మాత్రం వస్తుంది. ఇది ఓవరాల్ గా దీనిలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. ఇక ఆ ప్రైస్ కి ప్రోస్ అండ్ కాన్స్ సమరైజ్ చేసుకోమంటే ప్లస్ పాయింట్స్ ఏమున్నాయి, జస్ట్ ప్రాసెసర్ ఒకటి, బ్యాటరీ ఒకటి, మిగతా అన్ని ఆ ప్రైస్ లో ఉంటే కామన్ పాయింట్స్ ఉన్నాయి లేదా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఒకసారి మైనస్ పాయింట్స్ చెప్పుకుంటే డిస్ప్లేలో ఆ షార్పెనింగ్ ఇష్యూ ఒకటి ఉంది. అండ్ కెమెరాస్ మరీ యావరేజ్ ఉన్నాయి, మరీ అంత యావరేజ్ ఉండకూడదు కెమెరాస్. ఖచ్చితంగా దీనికి కాన్ అనే చెప్పాలి, ఎందుకంటే దీని రెగ్యులర్ ప్రైస్ దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు పెట్టారు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పెట్టారు. అలాంటప్పుడు మంచి ప్రామిసింగ్ కెమెరాస్ ఇవ్వాలి. సరే వీళ్ళు కెమెరా సెన్సార్లు ఏమన్నా బాగా ఇచ్చారంటే ఆమ్ని విజన్ సెన్సార్లు ఇచ్చారు. సరే ఆమ్ని విజన్ సెన్సార్ అనేది ఏదో వీళ్ళు కొత్త సెన్సార్ తెచ్చారు. ట్రెడిషనల్ గా బడ్జెట్ లో వచ్చి ఐఎంఎక్స్ ఎయిట్ ఎయిట్ టూ తోటి కంపేర్ చేస్తే ఈ ఆమ్ని విజన్ సెన్సార్ బెటర్ అనుకున్నా కానీ ఆప్టిమైజేషన్ బాగాలేదు కదా, రియల్ టైమ్ కెమెరా పర్ఫార్మెన్స్ బాగాలేదు కదా, ఇది కూడా ఖచ్చితంగా కాంప్రమైజ్ అని చెప్పాలి. అండ్ దాని తర్వాత main important compromise I P rating లేకపోవడం. ఐపీ రేటింగ్ ఇచ్చుంటే చాలా బాగుండేది, ఎందుకంటే ఆ ప్రైస్ లో డీల్ బ్రేకర్ అని చెప్పాలి ఐపీ రేటింగ్. నన్నైతే ఈ ఫోన్ ని పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకి అయితే అసలు కన్సిడర్ చేయొద్దు. ఈవెన్ మీకు పర్ఫార్మెన్స్ కావాలి, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గా నాకు మంచి ఫోన్ కావాలన్నా కానీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు దీనికి పెట్టే కంటే ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు యాడ్ చేసుకుని డైరెక్ట్ గా Realme P four Pro కానీ ఐకూ జెడ్ టెన్ కానీ వెళ్ళటం మంచిది. ఇది ఆ ప్రైస్ లో నాకు అంత వర్తి అనిపించలేదు. ఈవెన్ ఒకవేళ మీరు బిగ్ బిలియన్ డే సేల్ లో పదిహేను వేల రూపాయలకి కొనాలనుకున్నా గానీ ఓకే, పదివేల రూపాయలకి స్పెక్స్ వైజ్ చూసుకుంటే ఇదేమన్నా బెటర్ గా అనిపించిద్దామో కానీ బట్ నన్ను అడిగితే దీనికంటే కూడా రియల్మీ పీ త్రీ మంచి చాయిస్. ఎందుకంటే రియల్మీ పీ త్రీలో దీంతో కంపేర్ చేస్తే బెటర్ వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది, I P sixty eight sixty nine rating ఉంటుంది. అఫ్ కోర్స్ దానిలో దీంతో కంపేర్ చేస్తే ఒక థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తక్కువ ఉంటుంది, బట్ దానిలో ఓవరాల్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. నేను కెమెరాస్ అవన్నీ చెక్ చేశాను, డిస్ప్లే కూడా మరి దీని అంత దారుణంగా ఉండదు. దానిలో దీంతో కంపేర్ చేస్తే డిస్ప్లే బాగుంటుంది, కెమెరాస్ బాగుంటాయి, బ్యాటరీ ఒక థౌసండ్ ఎంఏహెచ్ తగ్గినా గానీ అడ్వాంటేజ్ ఏంటంటే extra features I P sixty eight rating ఉంటుంది. అండ్ ప్రాసెసర్ పరంగా కూడా స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ ఉంటుంది. సో స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ కావాలనుకున్న వాళ్ళు దానికి వెళ్ళటం మేలు. అండ్ దీంతో కంపేర్ చేసినా కానీ ఓవరాల్ గా నాకు Realme P three better choice అనిపించింది. ఒకవేళ ఇది అండ్ రియల్మీ పీ త్రీ రెండు సేమ్ ప్రైస్ కి వచ్చినా కానీ బెటర్ మీరు రియల్మీ పీ త్రీకి ఆప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఆ ప్రైస్ లో పైన పట్టారం లోన్ లోటారం అంటారు కదా, అంటే ఫోన్ బాగాలేదంటే ఓకే బాగానే ఉంది, కాకపోతే మరి ఆ ప్రైస్ కి జస్టిస్ చేయదు. అండ్ రియల్మీ పీ త్రీ తో కంపేర్ చేస్తే ఖచ్చితంగా ఇది వెనకబడుతుంది అని నాకు అనిపించింది. దీంతో కంపేర్ చేస్తే రియల్మీ పీ త్రీ కన్సిడర్ చేయడమే మంచి చాయిస్ అని నాకు అనిపించింది. ఇది ఓవరాల్ గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు అంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఒకవేళ ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వస్తే ఛానల్లో ఉన్న అదర్ కంటెంట్ కూడా చూడండి. మన ఛానల్లో మార్కెట్లో లాంచ్ అయిన ప్రతి ఫోన్ కూడా కొన్ని రివ్యూ చేస్తాం. ఎవరు మనకి రివ్యూ యూనిట్స్ పంపించరు, కొన్ని రివ్యూ చేస్తాం కాబట్టి నాకు వీలైనంత ఆనెస్ట్ గా జెన్యూన్ గా ఉంటానని నేను ట్రై చేస్తాను. అండ్ మన ఛానల్లో అన్బయాస్డ్ రివ్యూస్ ఉంటాయి. అండ్ టెక్ గురించి కూడా వేరే వేరే బెస్ట్ కంటెంట్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం ఒకవేళ వస్తే ఛానల్లో ఉన్న మిగిలిన కంటెంట్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసే కొద్దీ ఇంకా the best content మన ఛానల్లో వచ్చే కంటెంట్ లెవెల్ ఇంకా చాలా పెంచడానికి ట్రై చేస్తాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.